హాయ్, నా తెలుగు బంధువులకు స్వాగతం. నేను మీ జాగ్వార్ కుమార్. మొదటగా అందరికీ విష్ హ్యాపీ దీపావళి. అందరూ హ్యాపీగా ఈ దివాళీ పండుగను జరుపుకున్నారని అనుకుంటున్నాను. మతాబులతో, చుచ్చుబుడ్లతో, శిశింద్రీలతో, అన్నీ భూచక్రాలు అన్నీ చాలా బాగా చేసుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇది పండగ మా నాన్నగారు అన్నీ పట్టుకొచ్చేవారు. మా అమ్మగారు మా నాన్నగారు వచ్చేటప్పుడు అన్నీ పట్టుకొచ్చేవారు, చిచ్చుబుడ్లు, మతాబులు. ఇది ఈ పండగ వచ్చిందంటేనే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. సో చాలా బాగా చేసుకునేవాళ్ళం. అలాగే అందరూ మతాబులు, చిచ్చుబుడ్లు ఇవన్నీ చక్కగా వెలిగించుకొని ఎంతో సేఫ్గా హ్యాపీగా ఈ పండగ జరుపుకున్నారనుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ విష్ హ్యాపీ దీపావళి. అలాగే ఒక వీడియో చూశాను నేను. అందులో మన తెలుగు మీడియా, తెలుగు న్యూస్లో వచ్చింది అది. దాంట్లో ఎవరో మన తెలంగాణకు సంబంధించిన అబ్బాయి ఎవరో ఈ రష్యా యుద్ధంలోకి వెళ్ళి, ఆ వార్లోకి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నాడు అనేదో న్యూస్ వస్తుంది. మీకు పెడుతున్నాను కింద, చూడండి వీడియో.
మెరుగైన భవిష్యత్తు కోసం రష్యా వెళ్లిన హైదరాబాద్ వాసికి ఊహించని కష్టం ఎదురైంది. ఉద్యోగం పేరుతో వెళ్లిన అతడిని రష్యా సైన్యం బలవంతంగా ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధానికి పంపింది. ఈ దారుణ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే తన భర్తను రక్షించాలంటూ బాధితుడి భార్య కేంద్రాన్ని కోరింది.
చూశారు కదా వీడియో. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది నాకైతే తెలియదు. ఎందుకంటే ఇక్కడ మన ఇండియన్స్ని అలా తీసుకోరు యుద్ధంలోకి. ఎందుకంటే 2023లో అనుకుంటా, 2023 2023 ఎండింగ్లో అప్పుడు చాలా పెద్ద ఇష్యూస్ జరిగినాయి ఈ యుద్ధం గురించి, వాటి గురించి. సో ఇండియన్స్ని యుద్ధంలో బలవంతంగా తీసుకుంటున్నారని చాలా వార్తలు రావడంతో మోడీ గారు ఇక్కడికి వచ్చారు. రష్యా వచ్చి మోడీ గారు ఆయన పుతిన్ గారితో ఒప్పందం చేసుకున్నారు. భారతీయులను ఎవరిని యుద్ధంలోకి తీసుకోకూడదు అని ఒప్పందం చేసుకున్నారు. అది 2023 ఎండింగ్లోనూ 2024లోనూ జరిగిందనమాట. సో ఆ ఒప్పందం ప్రకారం ఇక్కడ రూల్ కూడా పాస్ చేశారు. భారతీయులను ఎవరిని యుద్ధంలోకి తీసుకోకూడదని రూల్ పాస్ చేశారు. ఇక్కడ ఆ రూల్ ఒకటి పాస్ చేశారు. ఆ రూల్ పాస్ చేయడం వల్ల యుద్ధంలోకి ఎవరిని తీసుకోరు. సో మరి వీళ్ళు ఎలాగ వెళ్ళారు యుద్ధంలోకి తెలియదు. మేబీ బిఫోర్ 2004 అయి ఉంటుంది, బిఫోర్ 2024 అయి ఉంటుంది మేబీ. వీళ్ళు ఏమైనా ఎంటర్ అయ్యారేమో. నేను వచ్చిన కొత్తలో హాస్టల్స్లో కూడా ఈ క్యాంపెయిన్ బాగా జరిగేది. ఎవరైనా ఫారినర్స్ కనపడితే యుద్ధంలోకి రమ్మని చాలామంది క్యాంపెయిన్ చేసేవారు. నేను అప్పుడు 2023 ఎండింగ్లో అనుకుంటూ హాస్టల్లో ఉన్నప్పుడు నా దగ్గరకు కూడా చాలామంది వచ్చి ఇది క్యాంపెయిన్ చేసేవారు. వాళ్ళు ఏంటంటే వచ్చి కొంచెం ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకుని హలో హాయ్ అనేవారు. యా ఏంటి అంటే నన్ను చూసి నేనేదో బాగా యంగ్ అనుకుని, ఒకటో నెంబర్ కుర్రోడు అనుకుని నా దగ్గరకు వచ్చి నా దగ్గర కూడా వాళ్ళు ఈ కహాని మొదలుపెట్టేవారు. ముందు మామూలుగా మీరు ఇండియన్స్ అని అడిగేవారు. ఇండియన్స్ అంటే చాలా ఇష్టం, రాజ్ కపూర్, హరే రామ హరే కృష్ణ ఇలా ఏవో చెప్పి నెమ్మదిగా మాటలు చెప్పి ఒక we have very good opportunity అది అని స్టార్ట్ చేసేవారు. స్టార్ట్ చేసి చివరికి ఒక పెద్ద చార్ట్ తీసి దీని గురించి చూపించేవారు, దీని గురించి అంతా చెప్పేవారు అనమాట. సో వాళ్ళు ఎందుకు అలాగా క్యాంపెయిన్ క్యాన్వాస్ చేస్తున్నారా అని నాకు తర్వాత ఆలోచిస్తే తర్వాత అర్థమైంది నాకు. ఎవరినైనా యుద్ధంలోకి పంపిస్తే 4 లక్షల జీతం ఉంటుంది, 4 లక్షల రూబుల్స్ జీతం. వీళ్ళకి అందులో 25% ఇస్తారనమాట యుద్ధంలో ఎవరైనా జాయిన్ చేస్తే. అందుకోసం వీళ్ళు పిశాచాల్లాగా తిరిగేవారు వీళ్ళందరూ క్యాంపెయిన్ చేసుకుంటూ. సో ఎప్పుడైతే తర్వాత భారతీయుల్ని యుద్ధంలోకి ఎంటర్ చేయరు అన్న విషయం తీసేశారో, ఆ రూల్ పెట్టారో, ఇంకా భారతీయులను టచ్ చేయటం మానేశారు. మానేసి వేరే పాకిస్తాను, బంగ్లాదేశ్ వాళ్ళు చేసేవారు. సో మన భారతీయులు కూడా కొంతమంది ఆ యుద్ధంలోకి వెళ్ళిపోవాలి, డబ్బులు సంపాదించాలన్న ఇంట్రెస్ట్తో పాస్పోర్ట్లు పడేసి రెఫ్యూజీ కింద రిజిస్టర్ చేసుకుని దేశాన్ని మార్చుకుని బంగ్లాదేశ్ అని, శ్రీలంక అని ఇలా దేశాలు మార్చేసుకుని మేనేజ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు వీళ్ళు. అది నేను వింటున్నాను, చాలామందిని చూశాను నేను అలాగా. సో అక్కడ ఏదైనా జరిగేటప్పటికి, అక్కడ ఏదన్నా కొంచెం వీళ్ళకి నచ్చనట్టు జరగబోయేటప్పటికి ఏజెంట్ మీద గెండేస్తారు పాపం. ఏజెంట్ ఏం చేస్తాడు? ఏజెంట్ ఉద్యోగులన్నీ పంపిస్తాడు. ఏమో నేనైతే ఇప్పటివరకు వినలేదు ఏజెంట్ ఇలా తీసుకొచ్చి యుద్ధంలోకి పంపించడం అన్నది, ఆ యుద్ధానికి అమ్మేయటం అన్నది నేను వినలేదు. పాకిస్తాన్ వాళ్ళు విన్నాను నేను, పాకిస్తాన్ వాళ్ళు, కొంతమంది బంగ్లాదేశ్ వాళ్ళు విన్నాను. వాళ్ళు ఏజెంట్లు తీసుకొచ్చి వీళ్ళకి యుద్ధానికి అమ్మేయటం విన్నాను నేను. ఎందుకంటే ఆ లక్ష ఎంతో వస్తుంది కదా గిఫ్ట్, వీళ్ళకి 25% ఎంతో వస్తుంది పెర్ పర్సన్ మీద, దాని గురించి యుద్ధానికి అమ్మేయటం నేను విన్నాను. సో మన ఇండియన్ ఏజెంట్స్ ఇప్పటి వరకు అయితే నేను వినలేదు ఎప్పుడు అలా చేయటం, నేనైతే వినలేదు. ఆ ఏజెంట్స్ అలా చేస్తారని కూడా నేను అనుకోవట్లేదు. మన తెలుగు సౌత్ ఏజెంట్స్ అలా చేస్తారని నేను అనుకోవట్లేదు. వీళ్ళే ఏం చేస్తారంటే క్యాండిడేట్స్ వచ్చి ఏదో పిచ్చి పని చేస్తారు, చేసి ఏదో అక్కడికి వెలుగుతారు ఇక్కడికి వెలుగుతారు, ఏదో వీళ్ళకి నచ్చని నచ్చనట్టుగా వీళ్ళు అనుకున్నట్టుగా లేకపోతే ఏజెంట్స్ మీద గెంటేస్తారు. అదంతా ఎందుకు, నా దగ్గర కొంతమంది వచ్చారండి. వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు నాకు పెట్టేవారు కామెంట్లు, అట్లు ఇట్లు పెట్టేవారు, మేము ఫారిన్ కంట్రీ వెళ్ళిపోవాలి, మమ్మల్ని ఎలాగైనా ఎక్కడ తీసుకెళ్ళండి అన్న, మేము ఫారిన్ కంట్రీలో ఉండాలి అని చెప్పి రష్యాని వాళ్ళే ఇంట్రెస్ట్ చూపించి వాళ్ళకి నేను ఇన్విటేషన్ అది పంపించి మొత్తానికి ఇక్కడికి వచ్చేలాగా చేశాను. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మేము వారిలోకి వెళ్ళిపోతాం అన్న. అందులో ఒక అబ్బాయి అయితే మరి వాళ్ళు మైండ్ అంతా దాని మీదే ఉంది, ఎలాగైనా యుద్ధంలోకి పంపించేయండి మమ్మల్ని అని. అందులో ఒక అబ్బాయి మైండ్ అయితే ఇంకా కంప్లీట్గా ఒక అబ్బాయి మైండ్ ఆ యుద్ధానికి వెళ్ళిపోవాలని, మాటకో యుద్ధం మాటకో యుద్ధం, యుద్ధానికి వెళ్ళిపోవాలని మమ్మల్ని ఎలాగైనా పంపించామని. సో నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మన భారతీయుల్లో కూడా యుద్ధానికి వెళ్ళిపోవాలి అనే మైండ్తో వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఏదైనా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉండొచ్చు. ఎందుకు యుద్ధానికి వెళ్ళిపోవాలని నేను అడిగితే, గట్టిగా అడిగితే మాకు అప్పులు ఉన్నాయన్న, మిత్తులు ఉన్నాయి, వడ్డీలు కట్టుకోవాలి, చాలా అప్పులు ఉన్నాయి అదని చెప్తున్నారు. సో ఆ అప్పులు ఉన్నాయని చెప్తారు, అప్పుల కోసం యుద్ధానికి వెళ్ళిపోవాలంటారు. తీరా వీళ్ళు ఏదో మసిపూసి మారేడుకాయ చేసి ఏదో బంగ్లాదేశ్ అనో పాకిస్తాన్ అనో శ్రీలంక అని చెప్పుకుని యుద్ధంలోకి వెళ్ళిపోయారు అనుకుందాం. ఇన్ కేసు ఈ అబ్బాయి ఎవరో నన్ను అడుగుతున్నాడు కదా, నేను చివరికి నేనైతే యాక్సెప్ట్ చేయలేదు. నేను ఎంబసీలో కూడా తెలిసిన వాళ్ళు ఉంటే ఆ సెక్రటరీ ఆయన ఉన్నారు, ఆయనతో డిస్కస్ చేశాను. యుద్ధం యుద్ధం అని అంటున్నారు, అందులో ఒక అబ్బాయి అయితే మరీ కసిగా ఉన్నాడు యుద్ధంలోకి వెళ్ళటానికి, అది ఇదని అబ్బాయి అని చెప్తే వాళ్ళు డాక్యుమెంట్స్ పంపించండి అన్నారు, మా దగ్గరికి పంపించండి అని చెప్పారు వాళ్ళు. సో నేను ఆ విషయం వీళ్ళకి చెప్పాను. సో నాకు తెలిసిన, నాకున్న చిన్న సర్కిల్లో నాకు తెలిసిన, నేను ఏయో అటు ఇటు తిరుగుతూ ఉంటాను, లుగాన్స్కి వెళ్తూ ఉంటాను, నాకున్న చిన్న చిన్న పరిచయాలు నాకు తెలిసిన వాళ్ళలోనే ఇలా యుద్ధానికి వెళ్దామని ఎంతో కసిగా ఉన్నారంటే ఇంకా వేరే ఏజెంట్ల ద్వారా ఇక్కడ జాబులను వచ్చి ఇక్కడ మీకు స్టాల్స్ పెడతా ఉంటారు యుద్ధం గురించి, ఎక్కడ అయినా స్టాల్స్, అది మనకు కాదు లోకల్ రష్యన్స్ వాళ్ళ కోసం అన్నట. సో వాళ్ళ కోసం స్టాల్స్ పెడతారు. సో అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళతో కనుక్కొని వాళ్ళకి వెలికి ఇలాగా ఏదో విధంగా యుద్ధంలోకి దూరేయాలని దూరేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ మైండ్ ఉన్న వాళ్ళు ఉంటారు చాలామంది. అది దాన్ని మనం మార్చలేము అనమాట. మనం సైకలాజికల్గా వాళ్ళు మార్చలేం. ఇంకెవరైనా సైకియాట్రీ డాక్టర్ ఉంటేనే వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ మైండ్ నుంచి బయటికి తీసుకురాగలరు, మార్చలేము ఆ మైండ్ని.
సో అలాగే వెళ్ళిపోయి ఉంటారని నా అనుమానం అది. సో ఏజెంట్ ఏం చేస్తాడు, ఏదన్నా అక్కడ జరిగేటప్పటికి వీళ్ళకి ఏదైనా చిన్న దెబ్బ తగిలినా, లేకపోతే ఏదన్నా వీళ్ళకి నచ్చని ఏం జరిగినా ఏజెంట్ మీద సింపుల్గా మన వాళ్ళు చేసే పని అదే. మన ఇండియన్స్, మరి ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు, మన సౌత్ వాళ్ళు చేసే పని ఏంటంటే వేరే పక్కోడ మీద తోసేయటం. ఏదైనా అది ఏజెంట్ అవునా ఏదైనా అవునా పక్కోడ మీద తోసేయటం. వీళ్ళకి ఏదన్నా జరగనప్పుడు పక్కోడ మీద తోసేయటం. సో జరిగింది ఇదని నేను అనుకుంటున్నాను. వీళ్ళు ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ యుద్ధంలోకి ఎందుకు వెళ్ళారు, అసలు ఎలా వెళ్ళారు అన్నది మనం ఆరా తీసి గవర్నమెంట్ అది తెలుసుకోవాలి. అసలు ఎలా వెళ్ళారని మన గవర్నమెంట్, వీళ్ళు ఏం జిమ్మిక్కులు చేసి వెళ్ళారు, పాకిస్తాన్ అని చెప్పి వెళ్ళారా, లేకపోతే బంగ్లాదేశ్ అని చెప్పారా, లేకపోతే శ్రీలంక అని చెప్పారా, ఏదో ఒకటి చెప్పి వెళ్ళారా, ఎలా వెళ్ళారు యుద్ధంలో కన్నా తెలుసుకోవాలి. ఒకవేళ ఆఫ్టర్ 2023 ఎండింగ్ అయితే, ఆఫ్టర్ 2023 2024లో వీళ్ళు యుద్ధంలోకి ఎంటర్ అయితే కనుక అక్కడికి ఎలా వెళ్ళారు అన్నది మనం గవర్నమెంట్ ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంది. ఎందుకంటే ఊరికనే వెళ్ళరు కదా. ఇక్కడ నాకు తెలిసినంత ప్రకారం నేను మొన్న మధ్య ఈ ట్రాన్స్లేటర్గాను అలాగే మెడికల్ ఎగ్జామినర్గా వెళ్ళాను. నేను ఆ జోన్కి వెళ్ళాను, పోలీస్ వాళ్ళ క్యాంప్కి, అలాగే ఈ యుద్ధానికి సంబంధించిన వాళ్ళ క్యాంప్కి వెళ్ళాను. అక్కడంతా చూశాను పరిస్థితి. అదంత ఈజీ కాదు, ఈజీగా తీసుకోరు, ఎవడు పడితే ఆయన తీసుకోరు వాళ్ళు. వెళ్ళినప్పుడు వీళ్ళు కాంట్రాక్ట్స్ ఉంటాయి, అక్కడ వాళ్ళు ఎగ్జామినేషన్ ఉంటుంది. కొంతకాలం వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారు వీళ్ళని, వీళ్ళు సరిపోతారా సరిపోరా అని ఎగ్జామిన్ చేస్తారు కొంతకాలం. అదంతా అయిన తర్వాత వీళ్ళు ఓకే ఫిట్ అనుకున్న తర్వాత మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది. మెడికల్ ఎగ్జామిన్, ఆ మెడికల్ ఎగ్జామినర్గా నేను వెళ్ళాను. అంటే ఈ ఆర్థోపెడిక్ సంబంధించిన మెడికల్ ఎగ్జామినర్గా వెళ్ళాను నేను, చూశాను. సో అక్కడ చాలామంది ఉన్నారు, ఆఫ్రికన్స్ ఉన్నారు, బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారు. కామెడీ ఏంటంటే యూరోప్ వాళ్ళు కూడా ఉన్నారు, స్పెయిన్ నుంచి, అక్కడ నుంచి స్పెయిన్ వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు అక్కడ. మన ఇండియన్స్ కూడా వచ్చి అక్కడ నుంచి ఉన్నారు. చాలామంది ఇండియన్స్ కూడా అడ్రస్ తెలుసుకుని వచ్చి అక్కడ నుంచుని ఏదన్నా ఎలాగైనా దారి దొరుకుద్దామని చెప్పి నేను చూసిన వెంటనే చూస్తాను, ఇండియన్ కదా అంటే నై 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 ఇండియన్ నై అంటున్నారు, ఇండియన్ నై పాకిస్తానే బంగ్లాదేశే అంటున్నారు. నేను వాళ్ళకి చెప్పాను ఆఫీసర్స్కి, వీళ్ళు పక్కా ఇండియన్స్, వీళ్ళు నై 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 బంగ్లాదేశ్ అంటున్నారు, నై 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 పాకిస్తాన్ అంటున్నారు, పక్కా క్లియర్గా ఇండియన్సే. సో ఇండియన్స్ కూడా అక్కడ ఉన్న వాళ్ళని చూశాను నేను చాలామందిని, నా కళ్ళతో నేను చూశాను. సో ఇది అంత ఈజీ కాదు. మనం ఏదో రష్యా బలవంతంగా యుద్ధంలోకి తీసుకెళ్ళిపోయిందని రష్యా మీద బురద జల్లేయటం కాదు, అర్థమైంది? బలవంతంగా ఎవరిని తీసుకెళ్ళరు. ఇక్కడ వాళ్ళే స్టాల్స్ పెట్టుకుని ఎవరైనా రష్యన్స్ కానీ, అలాగే ఉజ్బెకిస్తాన్ కానీ, తజికిస్తాన్ కానీ వాళ్ళని తీసుకుంటున్నారు. ఇండియన్స్ని తీసుకుని రూల్ లేదు ఇక్కడ. ఇండియన్స్ని వార్లోకి యుద్ధంలోకి తీసుకోకూడదని రూల్ చాలా స్ట్రిక్ట్గా ఉంది, అర్థమైందా? అందులో 45 ఏళ్ల వరకే తీసుకుంటారు, 45 ఏళ్ల పైన వారిని తీసుకోరు. ప్లస్ వీళ్ళకి చాలా రూల్స్ ఉన్నాయి కదా, ఇద్దరికంటే పిల్లలు ఎక్కువ ఉంటే, పిల్లలు ఇద్దరికంటే ఎక్కువ ఉంటే తీసుకోరు యుద్ధంలోకి. ఒకళ్ళు ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్న వాళ్ళని కూడా తీసుకోరు. సో వీళ్ళకి చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి. యుద్ధంలోకి తీసుకెళ్ళిపోతున్నారు బలవంతంగా. బలవంతం ఎవరిని తీసుకెళ్ళారు, ఎవరిని తీసుకెళ్ళారు బలవంతంగా. వీళ్ళే డబ్బుల కోసం జిమ్మిక్కులు చేసి, కిరికిరీలు చేసి, దేశం మార్చేసుకొని, పాస్పోర్ట్లు పడేసి, పేర్లు మార్చుకుని వీళ్ళే వెళ్తారు మ్యాక్సిమం. ఏజెంట్ అందరు ఏజెంట్ నేను ఉంటే ఉండొచ్చు, బట్ అందరు ఏజెంట్లు అలా ఉండరు, అందరు ఎవరు అలా ఉండరు. ఎవరో నార్త్లో ఎక్కడెక్కడైనా ఉంటే ఉండొచ్చు. అది కూడా 2024 ముందే. 2024 తర్వాత స్ట్రిక్ట్గా రూల్ ఉంది. మీరు గూగుల్లో చూసుకోండి కావాలంటే, ఆ యాక్ట్ నెంబర్ అన్నీ ఉన్నాయి. అది 1120 సంథింగ్ ఏదో నెంబర్ ఉంది, యాక్ట్ నెంబర్, ప్రెసిడెంట్ యాక్ట్ అంటారు దాన్ని. ఆ ప్రెసిడెంట్ యాక్ట్ నెంబర్ ఉంది. ఆ రూల్ స్ట్రిక్ట్ రూల్ ఉంది, ఎవరిని అలాగా బలవంతంగా తీసుకో. వచ్చిన వాళ్ళు జాబ్ అని చెప్పొచ్చి వేరే వేరే పనులు కిరికిరీలు చేస్తున్నారు. నా నెక్స్ట్ వీడియో అదే. నేను చాలామంది జైళ్ళల్లో కూడా కలిసాను చాలామందిని. సో వాళ్ళని ఏమేం పనులు చేస్తున్నారో చేసి వాళ్ళకి ఏదైనా జరిగేటప్పటికి పక్కోడి మీద తోసేయటం, ఏ ఏజెంట్ మీదో ఫ్రెండ్ మీదో లేదా వాడి మీద తోసేయటం, అవన్నీ చాలా చూస్తున్నాను నేను, చాలా చూశాను ప్రపంచవ్యాప్తంగా. ఒక not only Russia, నేను యుక్రెయిన్లో చూశాను, లాత్వియాలో చూశాను, స్వీడన్లో చూశాను, 28 దేశాల్లో చూశాను ఇండియన్స్ చేసి ఇటువంటి పనులు. ఇండియన్ మెంటాలిటీ ఎక్కడికి వెళ్ళినా ఇండియన్ మెంటాలిటీ. సో అది ఓకేనా? సో నేను ఆ వీడియో గురించి మాట్లాడదామని స్పెషల్గా మాట్లాడుతున్నాను. సో నెక్స్ట్ వీడియో నాకు టైం దొరికిన నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇండియన్స్ ఇక్కడికి వచ్చి ఏమేం చేస్తున్నారు, మన వాళ్ళని ఎందుకు మన వాళ్ళకి ఫ్లాట్స్ ఇవ్వట్లేదు, మన ఇండియన్స్ని ఎందుకు దూరం పెడుతున్నారు, నేను హిందూ అని చెప్తే నన్ను చంపడానికి స్కెచ్ చేశారు, నన్ను ఎందుకు చంపుదాం అనుకున్నారు, ఇవన్నీ విషయాలు ఎపిసోడ్స్ వైజ్గా మాట్లాడదాం. మీరు అన్నీ తెలుసుకుని మాట్లాడండి. ఇక్కడైతే స్ట్రిక్ట్ రూల్ ఉంది, రష్యన్ గవర్నమెంట్ ఎవరిని ఇండియన్స్ని ఎవరిని తీసుకో, స్ట్రిక్ట్ రూల్ ఉంది. వీళ్ళే పేర్లు మార్చుకొని ఏదో కిరికిరి చేసి మోసం చేసి వెళ్తున్నారు.
సో అటువంటి వాళ్ళు నేను స్వయంగా చూశాను. నేను చూసి వాళ్ళని అక్కడ నుంచి భయపెట్టి పంపించేసిన సందర్భాలు ఉన్నాయి. లేదంటే పోలీసులు ఫోన్ చేస్తానని పంపించేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే అక్కడ ఆఫీసర్లకి చెప్పి వీళ్ళు గ్యారంటీ ఇండియన్స్ అయి ఉంటారు, సీరియస్ ఇన్వెస్టిగేషన్ చేసి వెరిఫికేషన్ చేయమన్న సందర్భాలు ఉన్నాయి. సో అలాగా ఊరికనే ఫేక్ న్యూస్లు పాస్ చేయొద్దు ప్లీజ్. ఇది నేను చెప్పదలుచుకున్నది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మనం. Okay, once again happy Deepavali అందరికీ. ఓకే, మరి ఉంటాను. మీ ప్రేమ కోసం తప్పించి మీ జాగ్వార్ కుమార్. జై కిసాన్, జై జవాన్, భారత్ మాతాకి జై, జై హింద్. ఓకే, ఉంటాను, బాయ్.